ప్రవీణ్ జయ దుర్గా తెప్పించు.
జై దుర్గా జై దుర్గా జై
జై జయ దుర్గా. దుర్గా.
నాన్న అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ పెట్టేసేయాలి. లోపల వేయకండి. కొబ్బరికాయలు కొట్టేసి ఇక్కడ పెట్టేసి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి అందరూ కూడా.
భవానీ జై జై భవానీ జై జై భవానీ జై శాంభవి జై శాంభవి జై జై శాంభవి జై జై శాంభవి జై భవానీ జై జై భవానీ జై భవానీ జై భవానీ జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై కాళీ జై జై కాళీ జై జై కాళీ జై జై కాళీ జై దుర్గా జై దుర్గా చిన్న చిన్న దుర్గా నవ్వుల తల్లి పువ్వుల తల్లి
జై భవానీ జై జై భవానీ జై జై శాంభవి జై జై శాంభవి జై జై శాంభవి జై శాంభవి జై జై భవానీ జై జై భవానీ జై జై భవానీ జై జై భవానీ జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై మాతా జై జై మాతా జై మాతా జై మాతా జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై జై కాళీ జై జై దుర్గా జై దుర్గా నారి దుర్గా పువ్వుల తల్లి పువ్వుల తల్లి పువ్వుల తల్లి పువ్వుల తల్లి జై భవానీ జై భవానీ జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా.
పువ్వుల తల్లి జై భవానీ జై భవానీ జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా తప్పులు ఉంటే తప్పులు ఉంటే మన్నించమ్మా.
అమ్మా మన్నించమ్మా తప్పులు ఉంటే మన్నించమ్మా.
తప్పులు ఉంటే మన్నించమ్మా.
తప్పులు ఉంటే మన్నించమ్మా.
తప్పులు ఉంటే మన్నించమ్మా.
తప్పులు ఉంటే జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా
జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా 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 జై దుర్గా.
జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా.
గాజులు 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 గలగల గజ్జలు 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 గజ్జలు
గాజులు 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 గలగల గజ్జలు గలగల
గాజులు గాజులు
గజ్జలు గజ్జలు గలగల గాజులు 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 గలగల.
జై దుర్గా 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 జై దుర్గా
జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా.
జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై భవానీ జై భవానీ జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై జై భవానీ, జై జై భవానీ, మెట్టు మెట్టుకి తోడుండమ్మ, మెట్టు మెట్టుకి
జై జై దుర్గా. జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. తోడుండమ్మ,
మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి తోడుండమ్మ,
తోడుండమ్మ, తోడుండమ్మ, మెట్టు మెట్టుకి నిప్పు నిప్పుకి తోడుండమ్మ, తోడుండమ్మ.
తోడుండమ్మ, మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై జై భవానీ, జై జై భవానీ, జై శాంభవి, జై జై శాంభవి, జై జై శాంభవి, జై జై శాంభవి, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై శాంభవి, జై జై శాంభవి, జై జై శాంభవి, జై జై శాంభవి, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై దుర్గా, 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 జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై దుర్గా,
జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై భవానీ, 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 జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై శాంభవి, శాంభవి, అమ్మా దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ.
భవానీ, అమ్మా దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ.
అమ్మా దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ.
అమ్మా దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. ఓయ్, ఓయ్, ఏ బల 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 బల. ఓయ్. గణపతికి తల్లివే
దుర్గా భవానీ కనక దుర్గ మాతవే, గణపతికి తల్లివే కనక దుర్గ మాతవే,
దుర్గా భవానీ, దుర్గా భవానీ, దుర్గా భవానీ,
కంచి కామాక్షివే మధుర మీనాక్షివే,
కంచి కామాక్షివే మధుర మీనాక్షివే,
కంచి కామాక్షివే మధుర మీనాక్షివే,
కంచి కామాక్షివే మధుర మీనాక్షివే.
బెజవాడ పురముందు వెలసిన దుర్గమ్మవే.
జై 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 అమ్మా దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని.
జై.
అమ్మా దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని.
విజయవాడ నగరమందు కృష్ణానది తీరమందు, విజయవాడ నగరమందు కృష్ణానది తీరమందు ఇంద్రకీలాద్రి పైన కొలువున్న ఓ తల్లి,
భవాని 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 భవాని. అమ్మా
ఇంద్రకీలాద్రి పైన కొలువున్న ఓ తల్లి, భక్తులను బ్రోచేటి దుర్గా భవాని.
జై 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 అమ్మా దుర్గా భవాని, మా తల్లి
చల్లంగా చూడు భవాని, అమ్మా దుర్గా భవాని.
భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని.
వేపాకు తోరణాలు వేడుకతో సంబరాలు, వేపాకు తోరణాలు వేడుకతో సంబరాలు, వీధి వీధి వాడవాడ జై జయలు పలకంగా, వీధి వీధి వాడవాడ జై జయలు పలక ఊరేగి వచ్చినావే దుర్గా భవాని.
భవాని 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 భవాని. జై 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 జై
అమ్మా దుర్గా భవాని,
మా తల్లి చల్లంగా చూడు భవాని భవాని.
అమ్మా దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని. నీ మాలను ధరించి నేల మీద శయనించి, నీ మాలను ధరించి నేల మీద శయనించి, నలభై రెండో దినములు నిష్ఠా నియమాలతో, నలభై రెండో దినములు నిష్ఠా నియమాలతో దుర్గా భవాని.
దుర్గా భవాని దుర్గా భవాని దుర్గా భవాని దుర్గా భవాని. జై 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 భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని.
అమ్మా దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని. జనక జనక మంత్రాలు మోగాయి, జజ్జనక జజ్జనక మంత్రాలు మోగాయి, తాళాలు తప్పెట్లు వేవేల దండాలు తాళాలు
దుర్గా భవాని దుర్గా భవాని దుర్గా భవాని దుర్గా భవాని తప్పట్లు వేవేల దండాలు
ఈ పూజలు చేసినాము దుర్గా భవాని.
అమ్మా దుర్గా భవాని మా తల్లి చల్లంగా చూడు భవాని. అమ్మా దుర్గా భవాని
మా తల్లి చల్లంగా చూడు భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని, చల్లంగా చూడు భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని.
మా తల్లి కాళీవే కరాళివే కాళీవే భద్రకాళివే కాళీవే కరాళివే కాళీవే భద్రకాళివే. అమలగన్న అమ్మవే శ్రీ కనక దుర్గవే, అమలగన్న అమ్మవే
శ్రీకనక దుర్గవే,
అమలగన్న అమ్మవే ఆదిపరా శక్తివే,
అమలగన్న అమ్మవే ఆదిపరా శక్తివే,
పోతవరం గ్రామాన వెలిసిన తల్లివే.
కాళివే కరాళివే
కాళీవే
కరాళివే
కాళీవే
కరాళివే
కాళీవే
కరాళివే.
మైసూరు నగరాన చాముండి నీవమ్మ,
మైసూరు నగరాన చాముండి నీవమ్మ,
కంచిలోన కామాక్షి మధురలోన మీనాక్షివే,
కంచిలోన కామాక్షి మధురలోన మీనాక్షి,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
అందరినీ ఆదరించు గంగాలమ్మ తల్లివే.
అందరినీ ఆదరించు ఆదరమ్మ తల్లివే.
కాళీవే
కరాళివే
కాళీవే
కరాళివే కాళివే మహారాణివే
కాళీవే
కరాళివే.
శ్రీశైల నగరాన భ్రమరాంబిక నీవమ్మ,
శ్రీశైల నగరాన భ్రమరాంబ నీవమ్మ,
పోతవరం ఉడుగులమ్మ రాజమండ్రి సోమాలమ్మ,
పోతవరం ఉడుగులమ్మ రాజమండ్రి సోమాలమ్మ,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
జగమేలు తల్లివే జగన్మాత నీవులే,
అందరినీ ఆదరించు ఉడుగులమ్మ తల్లివే. కాళీవే మహారాణివే కాళీవే భద్రకాళివే
కాళివే కరాళివే
కాళీవే
భద్రకాళివే.
అమ్మవారికి ఎదురుకుండా తప్పుకోమనండి. నాన్న ఒకసారి ప్రవీణ్ సాంగ్ ఒకసారి అక్కడ ఎదురుకుండా అమ్మవారికి ఎదురుకుండా తప్పుకోండి అందరూ కూడా. మూడు సార్లు అయిన వాళ్ళు అయిపోండి, మూడు సార్లు అవ్వని వాళ్ళు మాత్రం రండి. అక్కడ అమ్మవారికి ఎదురుకుండా ఉండకూడదు, తప్పుకోవాలి అందరూ కూడా. ఓకే, మూడు సార్లు అయిపోయిన వాళ్ళు ఆగిపోండి. ఓకే ప్రవీణ్ పాడొచ్చమ్మా. ప్రవీణ్ గజ్జల మోత సాంగ్ అంటే పాడండి. గజ్జల మోత
హలో. గల్లు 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 గజ్జల మోత ఈ గజ్జల మోత, గల్లు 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 గజ్జల మోత ఈ గజ్జల మోత, గణ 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 గంటల మోత గుడి గంటల మోత,
అంటే ఎదురుకుండా తప్పుకోండి, ఎదురుకుండా తప్పుకోవాలి.
గణ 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 గజ్జల మోత ఈ గజ్జల మోత,
అది
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత,
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గజ్జల మోత,
కొల్లేరు పెదిన్నమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
కొల్లేరు పెదిండమ్మ గజ్జల మోత ఈ గజ్జల మోత,
పోతవరం గంగాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
పోతవరం గజాలమ్మ గజ్జల మోత ఈ గజ్జల మోత,
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత, గణ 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 గంటల మోత గుడి గంటల మోత,
వెళ్ళేలాగా వెళ్ళిపోండి.
గణ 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 గంటల మోత గుడి గంటల మోత,
శిబురుగుడం కుమాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
ఇప్పుడు మాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
కౌలూరు పులేరమ్మ గజ్జల మోత ఈ గంటల మోత, గజ్జల మోత ఈ గంటల మోత, రాజమండ్రి సోమాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
రాజమండ్రి సోమాలమ్మ గజ్జల మోత ఈ గజ్జల మోత,
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత,
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత,
వెళ్ళాలి వెళ్ళాలి.
గణ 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 గంటల మోత గుడి గంటల మోత,
గణ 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 గంటల మోత గుడి గంటల మోత,
మా అందరూ కూడా మూడు సార్లు అయిపోయిందా? తొక్కిన వాళ్ళందరూ కూడా మూడు సార్లు చేశారా?
భీమవరమ్మ ఉళ్ళమ్మ గజ్జల మోత ఈ గంట,
మూడు సార్లు అయిపోయిందా అందరికీ కూడా?
భీమవరమ్మ ఉళ్ళమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
భీమవరం మాముళ్ళమ్మ గజ్జల మోత గజ్జల మోత,
పాలకొల్లు దిశాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
పాలకొల్లు దేశాలమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
ఎలగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత,
తిరుపతమ్మ గజ్జల
గజ్జల మోత ఈ తిరుపతి గజ్జల మోత ఈ గంటల మోత.
పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాం దిశ్యాం దిశ్యాం దేహి. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాం దిశ్యాం దిశ్యాం దేహి. జై దుర్గా భవానీ మాతకు, జై దుర్గా భవానీ మాతకు, జై దుర్గా భవానీ మాతకు, జై గ్రామ దేవతకు, జై గ్రామ దేవతకు, జై ఊడుగులమ్మ తల్లికి, జై గంగారమ్మ తల్లికి. గోవిందా గోవిందా. సర్వే జనా లోకా సమస్తా సుఖినో భవంతు.
యావన్ మంది భక్తులకు మనమే మరియు యావన్ మంది భక్తులకు మనవి, మన గ్రామంలో జరుగుతున్నటువంటి మహాజాతర అమ్మవారి శ్రీ శ్రీ గంగానమ్మ అలాగే ఉడుగులమ్మ తల్లి వారి అమ్మవారి జాతర మహాజాతర సందర్భంగా జరుగు జరిగినటువంటి ఈ రోజు శుక్రవారం ఏకాదశి. మరి ఈ రోజున మేము కోరగానే విచ్చేసి ఇక్కడ మరి మా ఆర్కెస్ట్రా టెక్నీషియన్స్, అలాగే మేడం గారు అయినటువంటి మా ఝాన్సీ మేడం గారు, అలాగే మా గౌరీ సిల్కోరు సుబ్బయాచార్య గారు, మురళి, ప్రవీణ్, అలాగే గంగరాజ్ స్వామి, మరి ప్యాడ్స్ ఆర్టిస్ట్ మా శ్రీనుస్వామి, అలాగే కీబోర్డ్ రత్నం గారు, అలాగే రాస్వామి మాట.
ఈ లైట్లు ఉన్నాయి, ఇవన్నీ ఆన్ చేసి లేదు ఎందుకు?
ఇప్పటి వరకు నిప్పుల గుండం తొక్కిన వారు ఒకసారి గుళ్ళోకి రావాలండి. నిప్పుల గుండం తొక్కిన భక్తులు గుళ్ళోకి రావాలి. నిప్పుల గుండం తొక్కిన భక్తులు గుడిలోనికి రావాలి అందరూ కూడా రామాలయంలోకి. అలాగే మరి మాకు సహకరించినటువంటి మొన్న చెప్పినా కానీ వెంటనే ఈ కార్యక్రమానికి మరి నడుం బిగించుకొని మాకు సహకరించిన సుభద్రపాలెం గురు భవానీ వడ్డీ నాగేశ్వరరావు గారికి, అలాగే మన గ్రామంలో ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి బొమ్మ శ్రీనివాస్ మరి భవానీలు చాలా మంది వచ్చేసారు. వారందరూ కూడా ఎంతో సహకరించారు. వారందరికీ కూడా మా గ్రామం తరఫున జాతర కమిటీ తరఫున పేరు పేరున నమస్సులు అర్పిస్తున్నాం. అలాగే మా ఆర్కెస్ట్రా బృందం అయినటువంటి ప్యాడ్స్ ఆర్టిస్ట్ శ్రీనివాస్ గారికి, ఇక్కడ మా వారు మనం కోరగానే మెట్ట గ్రామం నుంచి వచ్చారు. అలాగే మా రత్నం గారికి, సాయి డోలకండ్ ఆర్టిస్ట్ సాయి గారికి, మరి వచ్చేసి ఇక్కడ నాతో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరు ఆర్టిస్టులందరికీ కూడా పేరు పేరున నమస్కారం అర్పిస్తూ, అలాగే సౌండ్ సిస్టమ్ మేము కోరగానే వెంటనే విచ్చేసి ఈ సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేసిన నాకు అండ్ బృందం వారికి మరి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం అర్పిస్తున్నాం. మరి ఈ ఈ మహత్తర కార్యక్రమానికి నడుం బిగించి మరి చెయ్యాలి అని చెప్పగానే మరి ఈ కార్యక్రమాన్ని మూడు రోజులుగా ప్లాన్ చేసి ఇలాగ చేయడం జరిగింది. ఏమైనా లోటుపాట్లు ఉంటే దయచేసి అమ్మవారిని సభాముఖంగా మరి క్షమించమని కోరుతూ, ఎటువంటి